Open Talkకి స్వాగతం. nara lokesh ఈ పేరు వింటేనే తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కానివ్వండి, కార్యకర్తల్లో కానివ్వండి ఒక జోష్ అయితే వస్తుంది. ఎందుకంటే గత 5 ఏళ్లుగా nara lokesh తనను తాను మలుచుకున్న తీరు కానివ్వండి, కార్యకర్తలతో మమేకమై వారిని ఆదుకున్న తీరు కానివ్వండి, ఎంటైర్ తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే ఇది ఒక మైలురాయిలుగా మిగిలిపోద్ది. ఎందుకంటే గతంలో ఉన్న పరిస్థితులు వేరు, ఈ 5 ఏళ్ల కాలంలో వేరు. జగన్మోహన్ రెడ్డి గెలిచిందే మొదలు కార్యకర్తలు నాయకుల మీద అక్రమ కేసులతో మొదలైన దాడిని nara lokesh ముందుండి అడ్డుకున్నాడు. ఈ రోజుకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు పార్టీ వెంట ఎంత జోష్తో ఉన్నారు అంటే ప్రధాన కారణం nara lokesh. ఇక యువగళం పాదయాత్ర ద్వారా nara lokesh రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ దగ్గరగా చేరువయ్యాడు. నిన్నటి వరకు కూడా చంద్రబాబు తనయుడిగా ఉన్నటువంటి nara lokesh ఈరోజు తనను తాను నిరూపించుకుని తాను కూడా తన తండ్రి బాటలో నడిచే ఒక నాయకుడిగా అయితే nara lokesh అయితే నిరూపించుకోవడం జరిగింది. గత ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ కూడా ఏ రోజు నిరుత్సాహపడలేదు, మళ్ళీ తిరిగి నేను అక్కడి నుంచే పోటీ చేస్తానని చెప్పిన నేత nara lokesh. అలాంటి nara lokesh యువగళం పాదయాత్రతో ఒక ప్రకంపనే సృష్టించాడని చెప్పొచ్చు. రాష్ట్రంలో ఎన్నికల మూడు పూర్తిగా మారింది అంటే అందులో యువగళం పాదయాత్ర ప్రభావం కూడా ఉంది. ఈరోజు వైసీపీ ఈ స్థాయిలో డ్యామేజ్ అవ్వడానికి కానివ్వండి, వైసీపీ అరాచకాలు ప్రజల్లోకి వెళ్ళడానికి కానివ్వండి, nara lokesh చేపట్టిన యువగళం పాదయాత్ర కూడా ప్రధాన ఒక కారణం. అయితే ఇప్పుడు యువగళం పాదయాత్ర తరువాత nara lokesh మరొక నూతన కార్యక్రమంతో ప్రజల్లోకి వచ్చేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఆ కార్యక్రమం పేరే శంఖారావం. ఈ పేరుతో దాదాపుగా 50 రోజుల పాటు 150 నియోజకవర్గాలలో nara lokesh అయితే పర్యటించే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. అంటే రోజుకి సుమారుగా 3 నియోజకవర్గాల్లో nara lokesh పర్యటన ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా యువగళం పాదయాత్ర సమయంలో ఏదైతే కొన్ని నియోజకవర్గాలు కవర్ చేయడం కుదరలేదు, కొన్ని ప్రాంతాలు కవర్ చేయడం కుదరలేదు, కీలకమైన ప్రాంతాలు, వాటన్నిటినీ కూడా ఈ శంఖారావంలో కవర్ చేసేటట్టయితే ప్లాన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ నెల 11వ తేదీన ఇచ్చాపురంలో nara lokesh sankharavam కార్యక్రమం ప్రారంభమవుతుంది. అక్కడ నుంచి దాదాపుగా కంటిన్యూగా ఆ 50 రోజుల పాటు నిర్వహించాలని చెప్పి ప్లాన్ చేశారు. అయితే ఎన్ని రోజులు అనేది మనం ఇప్పుడే ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఎన్నికల కోడ్ ఎప్పుడు వస్తుందో, ఏ టైంలో ఎలా ఉంటుందో ఎవరికి తెలియని పరిస్థితి. సో ప్రస్తుతానికైతే 70 రోజులు సుమారు ఎన్నికలు ఉన్నాయని మనం అనుకుంటున్న నేపథ్యంలో nara lokesh 50 రోజుల పాటు ప్రజల్లోనే ఉండే విధంగా పక్కా ప్రణాళిక అయితే సిద్ధం చేశారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఆశయాలు, లక్ష్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళటం, ఇదే సమయంలో కార్యకర్తలు నాయకుల్లో మరొకసారి జోష్ నింపి ఎన్నికల్లోకి తీసుకువెళ్లాలనేది ఈ శంఖారావం ప్రధాన ఉద్దేశం. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ సూపర్ 6 కార్యక్రమాలను ప్రకటించింది. అలాగే త్వరలోనే మేనిఫెస్టో కూడా, ఉమ్మడి మేనిఫెస్టో కూడా ఆ టీడీపీ janasena విడుదల చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో దీన్ని మొత్తాన్ని కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో nara lokesh ఈ శంఖారావం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇటు ప్రజల్లో మమేకం అవుతూనే తెలుగుదేశం పార్టీ కేడర్లో కూడా ఉత్సాహాన్ని నింపాలి. ఎందుకంటే వైసీపీ అంత ఈజీగా లొంగే పార్టీ కాదు. మనకు తెలుసు వైసీపీ చేసే అరాచకాలు కానివ్వండి, దాష్టికాలు కానివ్వండి, ఎన్నికలను అడ్డుకోవడానికి ఎన్నికల సమయంలో ఎన్ని చేస్తుందో మనకు తెలుసు. ఇప్పటికే దొంగ ఓట్ల సహా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తుంది. అలాగే కార్యకర్తల మీద స్టిల్ ఈ రోజుకి కూడా కేసులు పెట్టే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి వారందరిలో కూడా నేనున్నాననే భరోసాను మరొక్కసారి ఇచ్చి అదే సమరోత్సాహంతో ఎన్నికల్లోకి ఆ దూకాలని nara lokesh అయితే పక్కాగా ప్లాన్ చేశాడు. ఇక యువగళం ఆ ప్రభంజనం ఏ స్థాయిలో ఉందో అంతకు మించి ఇది సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే nara lokesh అనగానే ఇప్పుడు ప్రజల్లో ఒక అవగాహన ఏర్పడింది. ఎందుకంటే గతంలో యువగళం సృష్టించిన ప్రభంజనం అలాంటిది. కోట్లాది మంది ప్రజలను స్వయంగా nara lokesh దగ్గరుండి కలుసుకోవడమే కాకుండా వారి సమస్యల పట్ల పూర్తిగా అవగాహన ఏర్పరచుకున్నారు. దాని నుంచే ఈ తెలుగుదేశం పార్టీ సూపర్ 6 కూడా తీసుకోవడం జరిగింది. ఇక nara lokesh పాదయాత్ర ప్రభావం ఎలా ఉందనేది కూడా మనం ఒకసారి మాట్లాడుకోవాలి. ఎందుకంటే nara lokesh పాదయాత్ర మధ్యలో ఉన్న సమయంలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వారు వన్ సైడ్గా గెలిచింది. ఎందుకనంటే యువత మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ వైపు, nara lokesh వైపు ఉన్నారు. 4 ఏళ్లుగా ఎవరైతే నిరుద్యోగ యువత నిరుత్సాహానికి గురయ్యారో వారందరికీ మేము వచ్చిన తర్వాత ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి nara lokesh ఒక భరోసా అయితే ఇవ్వడం జరిగింది. ఆ భరోసాకి యువత కూడా లొంగారు. ఎందుకంటే యువత కూడా అర్థం చేసుకున్నారు, జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఓటేసి మోసపోయాం కాబట్టి ఈసారి అలాంటి తప్పు చేయకూడదని నిర్ణయించుకున్నారు. కాబట్టి 3 ప్రాంతాల్లో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అందులోనూ జగన్మోహన్ రెడ్డి కంచుకోటలను కూడా బద్దలు కొడుతూ ఆ విజయం అయితే సాధించడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీకి అక్కడి నుంచే ఒక బూస్ట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. మధ్యలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలో ఎక్కడా నిరుత్సాహం ఎందుకు లేదయ్యా అంటే ప్రజల్లో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి విశ్వాసం కోల్పోయాడు. సో అది తెలుగుదేశం పార్టీకి బాగా ప్లస్గా మారింది. ఇక nara lokesh పాదయాత్ర నిర్విరామంగా సాగింది. అయితే మధ్యలో ఆ చంద్రబాబు గారి అరెస్టు సమయంలో మాత్రం కొంచెం లాంగ్ గ్యాప్ వచ్చిందని చెప్పొచ్చు. వాస్తవానికి nara lokesh పాదయాత్ర పూర్తిగా సాగుంటే ఇంకా కొంచెం ప్రభావం ఉండేదేమో. ఎందుకంటే 4000 కిలోమీటర్ల లక్ష్యంతో ప్రారంభించిన పాదయాత్ర లక్ష్యానికి కొద్దిగా ముందే ఆగడం జరిగింది. అందులోనూ చివరి వరకు కూడా వెళ్ళలేదు. ఎందుకంటే మధ్యలో ఈ బ్రేక్ రావడంతో దాన్ని అయితే అప్పుడు హోల్డ్ చేశారు. ఎందుకంటే టీడీపీ janasena పొత్తు నేపథ్యంలో సీట్ల సర్దుబాటు విషయం కానివ్వండి, పార్టీ అంతర్గత విషయాల దృష్ట్యా కానివ్వండి, nara lokesh పాదయాత్రను అయితే అక్కడ హోల్డ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మొత్తం కూడా దాదాపుగా టీడీపీ janasena ఒక అండర్స్టాండింగ్కి వచ్చాయి. ఎన్ని సీట్లు ఏ ఏ సీట్లలో ఎవరు పోటీ చేయాలనేది దాదాపుగా ఒక నిర్ణయానికి వచ్చేశారు. కాబట్టి అతిపెద్ద ఆ సమస్య క్లియర్ అయిన నేపథ్యంలో మరొకసారి nara lokesh ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి ఈ శంఖారావం కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇదే సమయంలో చంద్రబాబు గారు కూడా పూర్తిగా ప్రజల్లోనే ఉంటున్నారు. ఆల్రెడీ ఇప్పటికే ఆ రోజుకి 2 పార్లమెంట్లు చొప్పున రా కదలిరా పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు గారు సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఆల్రెడీ మనం దానికి సంబంధించి చూస్తూనే ఉన్నాం. జనం కూడా ఒక ప్రభంజనంలా చంద్రబాబు గారి సభలకు తరలి వస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతకు నిదర్శనం. ఇప్పుడు లోకేష్ కూడా బయటకు వస్తే అది జగన్మోహన్ రెడ్డికి మరింత డ్యామేజ్. ఒక పక్క చంద్రబాబు గారు, మరో పక్క nara lokesh, వీరిరువురుగాన ఆ రాష్ట్రంలో పూర్తిగా పర్యటిస్తూ ఎన్నికల సమరంలోకి దిగితే అది జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటాడంటే కష్టమనే చెప్పాలి. ఎందుకంటే సొంత పార్టీలోనే అంతర్గత విభేదాలను ఎదుర్కోలేని పరిస్థితిలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు దాదాపు 5-6 దఫాలుగా ఆ లిస్టు విడుదల చేసిన సగం మంది అభ్యర్థులను కూడా ప్రకటించడానికి జగన్మోహన్ రెడ్డి సాహసం చేయలేదు. దాదాపు 60 మంది అభ్యర్థులు లోపే ప్రకటించినట్టుగా ఉన్నాడు. ఇంకా 100 మందికి పైగా అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అలాగే పార్లమెంట్లకు సంబంధించి కూడా దాదాపు 11, 12 ప్రకటించినట్టున్నాడు. ఆ మిగిలిన పార్లమెంట్లు కూడా దాదాపు 12 నుంచి 13 పార్లమెంట్లు ఇంకా జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఇవన్నీ కూడా ఎందుకనంటే అంతర్గత విభేదాలతో జగన్మోహన్ రెడ్డి సతమవుతున్నాడు. బట్ ఇదే సమయంలో టీడీపీ janasena మాత్రం పొత్తులో భాగంగా చాలా వేగంగా దూసుకెళ్ళిపోతున్నాయి. అటుపక్క pawan kalyan, చంద్రబాబు, ఇటుపక్క nara lokesh, వీరు ముగ్గురుగానే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు ప్రారంభిస్తే మాత్రం అది వైసీపీ తట్టుకునే పరిస్థితి ఉందంటే లేదనే చెప్పాలి. ప్రజల్లో ఎప్పుడైతే విశ్వాసం కోల్పోయిందో అప్పుడు ప్రతిపక్షాలకు అదంతా కూడా ఆయుధంగా మారుతుంది. ఏది ఏమైనా ఈ నెల 11వ తేదీన ఉదయం 9 గంటల నుంచి nara lokesh ఇచ్చాపురంలో ఈ శంఖారావం కార్యక్రమం అయితే ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు ఆ ప్రెస్ మీట్ పెట్టి వివరాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇది ప్రధాన ఉద్దేశం. తెలుగుదేశం పార్టీ ప్రకటించినటువంటి సూపర్ 6తో పాటు త్వరలో ప్రకటించిపోయే మేనిఫెస్టోని ఈ రెండింటినీ ప్రజల్లోకి తీసుకువెళుతూనే ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి అరాచకాలను కూడా మరొక్కసారి ప్రజల్లో అంటగట్టాలి. ఎందుకంటే యువగళం పాదయాత్ర సమయంలో జరిగినటువంటి ఆ విధానం ఏదైతే ఉందో దాంతో స్ఫూర్తితోనే ఇప్పుడు శంఖారావం కూడా తీసుకోవడం జరిగింది. ప్రధానంగా లోకేష్ ప్రజల మధ్య ఉండాలి, ఎన్నికలు అయ్యే వరకు కార్యకర్తల మధ్య ఉండాలి. అప్పుడే కార్యకర్తలు ఒక జోష్ ఉంటుంది. ఎప్పుడైతే నాయకుడు ఆ మధ్యలో నిలబడ్డాడో అప్పుడు ఆటోమేటిక్గా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. సో అదే ఆ ప్లాన్తో nara lokesh అయితే ఇప్పుడు శంఖారావం కార్యక్రమానికి అయితే తీసుకురావడం జరిగింది. అయితే మరి జగన్మోహన్ రెడ్డి దీన్ని సజావుగా సాగనిస్తాడంటే అనుమానమే. ఎందుకంటే గతంలో nara lokesh పాదయాత్రను అడ్డుకోవడానికి శతవిధాల ప్రయత్నం చేశాడు. పాదయాత్ర ప్రారంభం రోజే nara lokesh మీద కేసులు పెట్టడం జరిగింది. మధ్యలో వ్యాన్లు లాక్కున్నారు, స్టూల్ లాక్కున్నారు, మైక్ లాక్కున్నారు. చివరికి కొన్ని ప్రాంతాల్లో సభలు పెట్టడానికి అనుమతి ఇవ్వలేదు. సో ఎట్టకేలకు అయినప్పటికీ కూడా nara lokesh అయితే అడ్డుకోలేకపోయారు. మరి ఇప్పుడు జీవో నెంబర్ 1 కూడా తీసుకొచ్చారు. సరే, అది కోర్టులు కొట్టేసినాయి కాబట్టి ఓకే, బట్ nara lokesh పాదయాత్రను అడ్డుకోవడం కోసమే జీవో నెంబర్ 1 కూడా తీసుకొచ్చిన పరిస్థితి. మరి ఇప్పుడు nara lokesh sankharavam కార్యక్రమం రోజుకు 3 నియోజకవర్గాల్లో అంటే మరి అదొక ప్రకంపననే చెప్పొచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి దాన్ని సజావుగా సాగనిస్తాడంటే ఖచ్చితంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. పర్మిషన్ లేకుండానో లేదో సభలకు రాకుండానో మొత్తానికి ఏదో విధంగా అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తాడు. అయితే nara lokesh కూడా అంతకంటే మొండిగానే ఒకసారి నిర్ణయాన్ని ప్రకటించిన తర్వాత వెనకడుగు వేసే పరిస్థితి ఉండదు. నా యువగళం పాదయాత్ర సమయంలో చూడండి, జగన్మోహన్ రెడ్డి అడ్డుకుంటాడని తెలుసు, బట్ అడ్డుకున్నా నేను అంతకంటే మొండి, ఎట్టి పరిస్థితిలో ఆగే పరిస్థితి ఉండదు, ఖచ్చితంగా నా పాదయాత్ర పూర్తి చేస్తా అన్నారు. అయితే చంద్రబాబు గారి అరెస్టు సమయంలో బ్రేక్ రావటమే తప్ప తరువాత అయితే nara lokesh ముందు కానీ తర్వాత కానీ nara lokesh పాదయాత్రను ఆపలేని పరిస్థితి. ఇప్పుడు కూడా శంఖారావం కూడా ఖచ్చితంగా విజయవంతమవుతుందని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆశాభావం వ్యక్తం చేస్తుంది. దీని ద్వారా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోతో పాటు తెలుగుదేశం పార్టీ యొక్క ఆశయాలు, లక్ష్యాలు కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళటం, జగన్మోహన్ రెడ్డి 4 ఏళ్లుగా సాగించినటువంటి అరాచక పాలన ఏదైతే ఉందో దాన్ని ఎండగట్టాలి. అలాగే యువగళం పాదయాత్ర సమయంలో కవరవని నియోజకవర్గాలు అలాగే కొన్ని కీలకమైన ప్రాంతాలను ఈ శంఖారావం కార్యక్రమంలో కవర్ అయ్యే విధంగా ప్లాన్ చేయడం. అంటే ఓవరాల్గా అటు యువగళం ఇటు శంఖారావం కలిపితే టోటల్గా nara lokesh రాష్ట్రం మొత్తం కూడా పర్యటన చేసినట్టు అవుతుంది. సో ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు శంఖారావం రూట్ మ్యాప్ కూడా డిజైన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా శంఖారావం పేరుతో nara lokesh ప్రజల్లోకి రావటం అనేది వైసీపీలో ఒక రకంగా వణుకని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డికి తాడేపల్లిలో కూడా ఇది ఒక ప్రకంపనలు సృష్టించే అంశం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా నారా లోకేష్కి ఈరోజు లభిస్తున్నటువంటి మద్దతు ఆ స్థాయిలో ఉంది. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా కార్యకర్తలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, వేలాదిగా తరలి వచ్చి nara lokesh సభలను విజయవంతం చేస్తున్నారు. చంద్రబాబు గారి తనయుడిగా కాకుండా nara lokesh కూడా ఒక నాయకుడిగా ఈరోజు ప్రజలైతే అంగీకరించి ప్రభంజనం జనహారతి పడుతున్నారు. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి సభలకు బలవంతంగా జనాన్ని తీసుకెళ్ళిన రాని పరిస్థితి. డ్వాక్రా మహిళలు, వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు అందరినీ కలిపి బలవంతంగా తీసుకెళ్ళినా వాళ్ళు నిలబడని పరిస్థితి. సభ ప్రారంభం అవ్వకముందే తిరిగి వెనకదారి పట్టే పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితి మరి తెలుగుదేశం పార్టీకి ఎక్కడా కనపట్లేదు. ఇటు చంద్రబాబు గారు రాకదలరా సభలకు కానివ్వండి, లేదా nara lokesh గతంలో యువగళానికి కానివ్వండి, జనం విపరీతంగా తరలి వచ్చారు. కారణం ప్రజల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి వ్యతిరేకత. సో ఈ వ్యతిరేకతనే క్యాష్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి మీద మరొకసారి యుద్ధానికైతే nara lokesh సిద్ధమవుతున్నాడు. మొత్తంగా ఈ శంఖారావం అనే కార్యక్రమం మాత్రం ఇటు టీడీపీ కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ కూడా మంచి జోష్ నింపుతుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు.